ప్రభునందు తగినటువంటి హెచ్చరికలను మనందరికీ వాక్యానుసారంగా అందిస్తూ సుపరిచితులుగా ఉన్నటువంటి సహోదరులు రాజ్ కుమార్ గారు వచ్చి ఒక 40 నిమిషాలు దేవుని వాక్యాన్ని మనకు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
దేవుని యొక్క అత్యంత ఉన్నతమైన కృప ఆశీర్వాదం చేత మరలా మరొకసారి ఈ గొట్టుముక్కల ప్రాంతంలో మీతో దేవుని వాక్యాన్ని పంచుకోగలుగుతున్నాను. ఈరోజు మరీ ప్రత్యేకంగా దేవుడు ఎంతో చక్కటి వాతావరణాన్ని ఇచ్చారు. చల్లని గాలిలో, ప్రశాంతమైన వాతావరణంలో అత్యంత విలువైనటువంటి దేవుని మాటలు వినే ధన్యత దేవుడు మనందరికీ ఇచ్చి ఉన్నాడు. ఇటువంటి సమయాన్ని మీకును నాకును దయచేసినటువంటి దేవునికి మొదటగా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. అలాగే ఈ ప్రాంతమందు క్రీస్తు సత్య సువార్త సభలు అని సభలు ఏర్పాటు చేసి ఈ సభల ద్వారా గొట్టుముక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆత్మ సంబంధమైన రక్షణను కలిగించే మాటలు, భౌతిక సంబంధమైన మేలులు కలిగించే మాటలు ప్రతి ఒక్కరికి అందించాలని ఈ సభలో ఏర్పాటు చేసినటువంటి గొట్టిముక్కలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి, స్థానిక క్రీస్తు సంఘం యొక్క సేవకులైనటువంటి వరికూటి వీరయ్య గారికి, వారి కుమారులైనటువంటి విజయబాబు గారికి, ధనంజయ గారికి కూడా హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్థలానికి చేరువచ్చినటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున హృదయపూర్వకమైన వందనాలు. సహోదరులు, ఈ సంవత్సరం అయితే నేను సహోదరుల యొక్క ఆహ్వానాన్ని బట్టి కొన్ని సంవత్సరాలుగా ఈ సభలతో మీతో మాటలు పంచుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే సంఘానికి అవసరమైన విషయాలు మాత్రమే కాకుండా సమాజానికి కూడా అత్యవసరమైన విషయాలను పాఠాలుగా ఎంచుకొని వీరయ్య గారు కానీ, ధనంజయ్ గారు కానీ, విజయబాబు గారు కానీ అవి మీకు వివరించడానికి చక్కటి దైవజనులను కూడా ఏర్పాటు చేసి ఈ సభల ద్వారా మీకు దేవుని మాటలు అందిస్తూ ఉన్నారు. అలా వారు ఏర్పాటు చేసినటువంటి క్రమంగా ఈరోజు నాకు ఎప్పుడైనా సమయంలో మీతో నేను పంచుకోబోతున్నటువంటి దేవుని యొక్క వాక్య భాగంలో ఉన్న పాఠం ఏంటంటే యవనస్తుల భద్రత అనే దాని గురించి నేర్చుకుందాం. యవనస్తుల భద్రత, ఇంగ్లీష్లో యూత్ సేఫ్టీ అని అంటారు.
ఇది యవనస్తులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అవసరమైంది. యవనస్తులు ఇంటిలో ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా అవసరమైంది. ఇది ఎందుకు ఈ సమయంలో చెప్పవలసి వస్తుందంటే, పూర్వకాలం పిల్లలు ఎదుగుతున్నారంటే సంతోషం వేసేది, అవునా కదా? పిల్లలు పెరుగుతుంటే చాలా ఆనందం వేసేది. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఎదుగుతుంటే తల్లిదండ్రులకు భయం వేస్తుంది. ఎందుకని? నేటి సమాజం అంత భయంకరంగా ఉంది. నేటి సమాజం అటువంటి పిల్లలు, ముఖ్యంగా యవనస్తులు అంత భయంకరంగా ప్రవర్తిస్తూ పాడైపోతున్నారు. కాబట్టి పిల్లలు ఎదుగుతుంటే ఈ రోజుల్లో చాలా మందికి భయం వేస్తుంది. అలా యవనస్తులుగా ఉన్నటువంటి పిల్లల విషయంలో తల్లిదండ్రులు భయపడకుండా ఉండాలంటే, యవనస్తులు కూడా ఈ లోక సంబంధమైనటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో జీవితాలు నాశనము చేసుకోకుండా ఉండాలి అంటే, యవనస్తులకు భద్రత అనేది ఎక్కడ ఉంది అనే దానిని యవనస్తులు తెలుసుకుని నడుచుకోవాలి. యవనస్తులు ఉన్నటువంటి తల్లిదండ్రులు వాటిని తమ పిల్లలకు నేర్పించేటువంటి వారై ఉండాలి. నేటి దినాల్లో పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారో తెలుసా? మా పిల్లలకి భద్రత అనేది కలిగించాలంటే వాళ్ళకి ఆస్తి సంపాదించి పెడితే చాలు, డబ్బు సంపాదించి పెడితే చాలు, డబ్బే వాళ్ళకి భద్రతనిస్తుంది అని భావిస్తున్నారు. నిజంగా ఐశ్వర్యం వలన పిల్లలకు భద్రత కలుగుతుందా? నిజంగా ఈ రోజుల్లో ఎక్కువ వ్యసనాలకు గురై పాడైపోయే పిల్లలు ఎవరో తెలుసా? డబ్బున్న వాళ్ళ పిల్లలేనండి. ఐశ్వర్యము పిల్లలకు భద్రతనివ్వదు. సరే, మరికొంతమంది ఏమంటారంటే డబ్బు కాదు కానీ చదువు నేర్పిస్తే చదువు అనే జ్ఞానమే వాళ్ళకి జీవితాంతము భద్రతను కలగజేస్తుందనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. చదువుకుంటే వాళ్ళు భద్రంగా ఉంటారా అని అంటే ఈ రోజుల్లో ఎక్కువ మంది యవనస్తులు కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లల జీవితాలు ఏం చేసుకుంటున్నారు? కాలేజీ స్టడీస్లోనే వాళ్ళ జీవితాలు అన్ని విధాలుగా కూడా పాడైపోతున్నాయి. చదువుకుంటే భద్రత ఉంటుంది అనుకుంటే యవనస్తులకు భద్రత లేదండి. డబ్బులు సంపాదించి పెడితే చాలు, దాంట్లో వాళ్ళు భద్రతగా ఉంటారంటే దాని యందు కూడా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి భద్రత అనేది లేదు.
పోనీ వాళ్ళకి భద్రత అనేది కలిగించడానికి మార్గం తప్పుతున్నప్పుడు యవనస్తులతో చేత్తో కొడితే ఊరుకుంటారా? నేటి దినాల్లో యవనస్తులను కొడితే ఊరుకోరు, తిడితే తట్టుకోరు. కనుక యవనస్తులను కొట్టి సరిచేయలేం, యవనస్తుల విషయంలో తిట్టి సరిచేయలేం. కానీ మరి ఎంతటి ప్రమాదకరమైనటువంటి ఈ సమాజంలో యవనస్తులుగా ఉన్నటువంటి మీ అబ్బాయి అయినా అమ్మాయి అయినా భద్రంగా ఉండాలంటే, వాళ్ళ జీవితాలు సరిచేయాలంటే అది డబ్బు వల్ల అవ్వదు, అవుతుందా? అది చదువు వల్ల కూడా అయ్యేది కాదు. వారికి భద్రత క్షేమము కలిగి చేయాలంటే ఉన్నటువంటి ఏకైక మార్గం ఏమిటి అంటే, కీర్తనల గ్రంథములో 119వ అధ్యాయం చదువుకున్నట్లయితే కీర్తనాకారుడు యవనస్తుల గురించి ఆలోచించి ఇక్కడ మాత్రమే వారి భద్రత కొరకు ఒక సమాధానం చెప్పాడు. 119వ అధ్యాయం 9వ వచనములో అంటాడు, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుందురు? ఈ వాక్య భాగం మనం చూసినట్లయితే యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు అనే ప్రశ్న వేశాడు అక్కడ. అక్కడ మీరు చదివిన వాక్య భాగంలో నడక అనుందా, నడత అనుందా? ఏమన్నది అక్కడ? నడక కాదండి. నడక సరిచేయాలంటే ఇప్పుడు చిన్నప్పుడు పిల్లలు వారు సరిగా నడవటానికి వాళ్ళకి తోపుడు బండి కొనిచ్చి దాని వెనకాల నడవమని చెప్పేవాళ్ళు. వాడు ఒకవేళ వంకర కాళ్ళు పెట్టి నడుస్తుంటే దానికి తగినట్లుగా షూ వేసో లేకపోతే ఒక రకమైన పరికరాలు కట్టో నడకలు సరిగా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సరి చేయవలసింది నడక కాదు, ఏంటది? నడత. నడత అంటే ప్రవర్తన. నేటి దినాలలో యవనస్తులు తమ ప్రవర్తనను నడతను దేని చేత సరిచేసుకుంటారు అనే ప్రశ్నకి ఉన్నటువంటి ఏకైక సమాధానం ఏంటో తెలుసా? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. యవనస్తులు ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కానీ కుటుంబాలు కానీ వారి నడతలు పాడైపోకుండా ఉండాలి అంటే దేనిని బట్టి వారు సరిచేసుకుంటారు, దేనిని బట్టి వాళ్ళు భద్రంగా ఉంటారు అని వాక్యం చెబుతుంది. దేనిని బట్టి? నీ వాక్యమును బట్టే కదా. అనగా నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుటను బట్టే కదా అని ఆన్సర్ ఇవ్వబడింది. ఇవ్వబడినటువంటి ఈ ఆన్సర్లో నుంచి యవనస్తుల యొక్క భద్రత కొరకు మూడే మూడు జాగ్రత్తలు చెప్పి తిరిగి సమయాన్ని నాకంటే అనుభవం కలిగినటువంటి అనేక ప్రాంతాల్లో సత్య సువార్తను ప్రకటిస్తున్నటువంటి సోదరులు రత్నకిషోర్ గారు ఉన్నారు, వారికి అప్పగిస్తాను. మూడే మూడు విషయాలు చెప్తాను. ఇంతటి ప్రమాదకరమైనటువంటి సమాజంలో ఉన్నటువంటి మీ పిల్లలు లేక యవనస్తులుగా ఉన్నటువంటి వారు మీ కుటుంబంలో వాళ్ళు పాలైపోకుండా ఉండాలి అంటే మూడే మూడు జాగ్రత్తలు వాళ్ళకి నేర్పించగలిగితే, యవనస్తులు మూడే మూడు జాగ్రత్తలు తీసుకోగలిగితే యవనస్తులు అనేటువంటి వారు భద్రంగా వాళ్ళు ఉంటారు. ఆ మూడు జాగ్రత్తలు దేవుని వాక్యాన్ని బట్టి నేర్చుకోవాలి అంటే బైబిల్ గ్రంథాన్ని చదవాలి, అనగా పరిశుద్ధ గ్రంథాన్ని దీన్ని చదవాలి. దీని అంతటిని చదవడంతో పాటుగా కనీసం ఈ పరిశుద్ధ గ్రంథంలో మొదటి 3 అధ్యాయాలు చదివిన యవనస్తులు భద్రతగా క్షేమముగా ఉండే మార్గములో నడవగలుగుతారు. పరిశుద్ధ గ్రంథములో మొదటి పుస్తకం ఏంటి? ఆదికాండం. ఈ ఆదికాండములో కనీసం మొదటి 3 అధ్యాయాలు బైబిల్ అంతా చదవాలి, సంపూర్ణంగా గ్రహించాలి. కానీ యవనస్తుల భద్రత కొరకు మొదటి 3 అధ్యాయాలు చదివిన వారు క్షేమకరమైన జీవితాన్ని జీవించగలుగుతారు. 3 అధ్యాయాలు అర్థం చేసుకున్న భద్రత కలిగిన ప్రాంతంలో వాళ్ళు ఉంటారు. ఆ 3 అధ్యాయాలలో మొదటి అధ్యాయం చదివితే అందరికీ బైబిల్ అందరికీ బాగా తెలుసు కదా. మొదటి అధ్యాయంలో మనకి ఏం తెలుస్తుంది? అధ్యాయంలో ఏముంటుంది అక్కడ? ఒకటో అధ్యాయంలో దేవుడు సృష్టిని చేసిన క్రమాన్ని మనం చూస్తాం. ఏం చేశాడు? ఈ సృష్టి యావత్తు దేవుడు ఎలాగూ చేశాడో మనం చూస్తాం. అంటే మొదటి అధ్యాయం మనం చదివితే దేవుడు ఏదైనా చేయగలడు అనే విశ్వాసం కలుగుతుందా కలగదా? కలుగుతుందా కలగదా? ఏదైనా దేవుడు చేయగలడు అనే విశ్వాసం మొదటి అధ్యాయం చదివి దాన్ని అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరికి కలుగుతుంది. రెండో అధ్యాయం చదివితే రెండో అధ్యాయంలో మానవుని యొక్క నిర్మాణం కనపడద్దు అక్కడ. మానవులు అంటే ఎవరు? మనమే. నిజంగా మనం ఈ భూమి మీద ఎలా బ్రతుకుతున్నామంటే, కుటుంబాలను కలిగి ఉన్నామంటే, లోకంలో కలిగినటువంటి అనుభవించగలుగుతున్నామంటే ఇదంతా ఎవరిచ్చిన కృప, ఎవరి దయ? దేవుని యొక్క దయ. ఏదైనా చేయగలిగే శక్తి దేవునికి ఉంది. ఒకటో అధ్యాయం చదివితే అర్థమవుద్ది.
అసలు మన జన్మకు కారణం, మన నిర్మాణానికి కారణం దేవుడే అయ్యున్నాడు అనే విషయాన్ని బట్టి దేవుడు అంటే మనకి ఏముంటుందో తెలుసా? భక్తి కలుగుతుంది. మూడో అధ్యాయంలో ఏముంది? మూడో అధ్యాయంలో దేవుడు చేసిన మొదటి స్త్రీ పురుషులు ఎవరు? ఆదాము, అవ్వ. మొదట చేసిన స్త్రీ పురుషులుగా ఉన్నటువంటి వీరి గురించి నేర్చుకుంటున్నప్పుడు దేవుడు ఎంత ప్రేమించినా దేవుని మాటను అతిక్రమిస్తే వారు ఎవరైనా వాళ్ళకి ఏం తప్పదు? శాపము తప్పదు అనేది మూడో అధ్యాయంలో మనకు అర్థమవుద్ది. అంటే మూడో అధ్యాయాన్ని అర్థం చేసుకుంటే దేవుడు అంటే భయం ఉంటుంది. రెండో అధ్యాయం అర్థం చేసుకుంటే దేవుడు అంటే భక్తి ఉంటుంది. మొదటి అధ్యాయం అర్థం చేసుకుంటే దేవుడు అంటే ఏం కలుగుతుంది? విశ్వాసం అనేది కలుగుతుంది. కనుక ఈ మూడు అధ్యాయాలలో ఉన్నటువంటి విషయాలను బట్టి మూడవ అధ్యాయంలో ఒక సంఘటనను జ్ఞాపకం చేసి ఆ మూడో అధ్యాయంలో ఉన్న మూడు విషయాలు మీకు చెప్తాను. మూడో అధ్యాయంలో అనగా ఆదికాండం మూడో అధ్యాయంలో మొట్టమొదట పాపం చేసింది ఎవరు? ఎవరు చేశారు? చక్కగా చెప్పారు పిల్లలు. ఎవరు? అవ్వ పాపం చేసింది. దేవుడు ఆ పండును తినవద్దు అంటే అవ్వ ఆ పండును తిని పాపము చేసి శాపగ్రస్తులైనట్లుగా మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో అవ్వ ఆ పండు తినటానికి ముఖ్యమైనటువంటి కారకులు ఎవరు? అవ్వ ఆ పండు తిని శాపగ్రస్తులు అవటానికి కారణం ఎవరు? ఎవరు? సాతానుడా? మీకు మూడు ఆప్షన్స్ ఇస్తున్నా. అవ్వ ఆ పండు తిని శాపగ్రస్తులు అవటానికి దేవుడు కారణమా, సాతానుడు కారణమా, అవ్వ యొక్క దురాశ? ఎవరు కారణం అంటే అవ్వది ఏం తప్పు లేదు, చాలా మంచిది, పాపం సాతానుడు మోసం చేశాడు, ఆ వల్ల పండు తినేసింది అని అనుకుంటారండి. వాస్తవంగా సాతాను కారణమైతే అవ్వను బలవంతంగా పట్టుకుని ఆ పండు తన నోట్లో పెట్టాడా? బలవంతంగా అవ్వకి సాతానుడు ఆ పండు తినిపించలేదండి. అవ్వే తనకు తానుగా ఆ పండు కోసుకుంది, తనకు తానుగా ఆ పండు తింది, తనకు తానుగా పట్టుకెళ్ళి తన భర్తకిచ్చి తన భర్తతో తినిపించింది. కనుకనే దేవుడు అవ్వను శపించాడు. సాతాను తప్పు చేస్తే అవ్వనెందుకు దేవుడు శపిస్తాడు? అక్కడ అవ్వ చేసిన ఆ పాపానికి ముఖ్యముగా 3 కారణాలు ఉన్నాయి. అవ్వ ఆ పండు ఎందుకు తినదో కారణాలు తెలిస్తే ఈ రోజుల్లో కూడా యవనస్తులు ఎందుకు పాడైపోతారో కారణాలు తెలుస్తాయి. ఆ వాక్య భాగం చూడండి, ఆది కాండములో 3వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకున్నట్లయితే ఇక్కడ సాతానుడు చెప్పిన తర్వాత ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు ఒకటి. అంటే ఇప్పుడు అవ్వ ఆ పండు తినటానికి గల కారణాల్లో మొదటి కారణం ఏంటి? ఆహారమునకు మంచిదియు ఒకటి, రెండు కన్నులకు అందమైనదియు రెండు, మూడు వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు. అంటే ఇప్పుడు అవ్వ ఆ పండును తినటానికి అక్కడ ఎన్ని ఉన్నాయి? 3 కారణాలు. ఒకటి ఆహారానికి మంచిది, రెండు కన్నులకు అందమైనది, మూడు వివేచనకు రమ్యమైనదై ఉండుట చూచి అని మాట అక్కడ రాయబడింది. ఈ కారణాల వల్ల అవ్వ పాపము చేసి శపించబడింది. ఆనాడు అవ్వ మొదలుకొని ఈనాడు చాలా మంది కూడా తమ జీవితాలు నాశనం చేసుకోవడం గల కారణాలలో ముఖ్యమైన కారణాలు కూడా ఈ మూడే. ఈనాడు కూడా అనేక మంది వారి జీవితాలు పాడు చేసుకోవటానికి ఈ మూడే కారణాలు. వీటిని బట్టే ప్రతి ఒక్కరూ తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అందులో ఈ మూడింట్లో ఒక్కొక్కటిగా ఆలోచన చేద్దాం. ఫస్ట్ అవ్వ ఆ పండు తినటానికి మొదట ఏం చేసిందంట? ఎలా ఉంది? ఆహారమునకు మంచిది. ఆహారం ఎలా తింటాం? భోజనం ఎలా చేస్తామమ్మా? నోటితో కదా. అంటే ఇప్పుడు ఆమెకి ఎక్కడ మంచిది అనుకుంది? నోటికి మంచిది అనిపించింది ఒకటి, కన్నులకు అందమైంది అనిపించింది రెండు, వివేచనకు రమ్యమైంది అనిపించింది మూడు. దీనివల్ల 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 పాపం చేసి శాపగ్రస్తురాలైంది. నేటి దినాల్లో కూడా ముఖ్యముగా యవనస్తులైనటువంటి వారు ఈ ప్రమాదకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయి శాపగ్రస్తులైపోవడం గల కారణాలలో ఒకటి ఆహారమునకు మంచిది. అంటే మీకు అర్థమని చెప్పాలంటే నోటికి మంచిది అనిపిస్తే చాలు, దాన్ని తాగుతున్నారు, దాన్ని తింటున్నారు. నీకు నోటికి మంచిదే అని అనిపించినంత మాత్రాన దాన్ని త్రాగినా దానిని తిననా ఏమవుతారండి? అవ్వ కూడా అదే అనుకుందండి. ఆ పండు చూసినప్పుడు అది నోటికి రుచికరంగా ఉంటుందేమనుకుంది, ఆహారానికి మంచిది అనుకుందండి. ఒకసారి టేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనిపించింది ఆమెకి. ఏం చేస్తే ఒక్కసారి టేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఈ రోజుల్లో కూడా యవనస్తుల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? భయంకరమైనటువంటి మద్యపానం ఉంది, ధూమపానం ఉంది, రకరకాల మత్తు పదార్థాలు ఉంటున్నాయి. అలాంటి విషయాలు ఏమనుకుంటున్నారంటే అది ఒక రకంగా మంచిది కాదు, మంచి అలవాటు కాదు, కానీ ఒక్కసారి టేస్ట్ చేస్తే ఏమైంది, ఒకసారి తాగితే ఏమైంది, ఒకసారి తింటే ఏమైంది అని అనుకోవటాన్ని బట్టి జీవితాలు ఎంత పాడు చేసుకుంటున్నారో తెలుసా? అవ్వ ఆ పండు ఒకసారి తిందా, రోజు తిందా? ఒక్కసారే తిన్నా దాని యొక్క ప్రభావం ఎంత అనుభవించిందండి. నేటి దినాలలో నీ నోటికి రుచికరమైందని, మంచిదని నీవు దాన్ని అనుసరించే ప్రయత్నం చేస్తే అది ఎంత తప్పుగా దేవుని దగ్గర ఉంటుందో తెలుసా? మన హాస్పిటల్లో ఒక వ్యక్తి వివాహం చేసుకున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత తన భార్య గర్భవతి అయింది. డెలివరీ టైంలో సీరియస్ అయ్యి హాస్పిటల్లో తీసుకెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్లు ఏమన్నారంటే, నీ భార్యకు బ్లడ్ ఎక్కించాలి, బ్లడ్ బ్యాంక్కి వెళ్తేనేమో వాళ్ళు ఇస్తారు అన్నారు. బ్లడ్ బ్యాంక్కి వెళ్తే వాళ్ళు అన్నారు, ఎవరన్నా బ్లడ్ ఇస్తే అప్పుడు మేము తిరిగి ఇస్తాము, ఏదో గ్రూప్ బ్లడ్ ఇమ్మన్నారు. వెంటనే ఈ భర్త, నా భార్యకి నేను కాకపోతే ఎవరు బ్లడ్ ఇస్తారో నా బ్లడ్ తీసుకోమన్నారండి. వాళ్ళ బ్లడ్ ఇవ్వడానికి రెడీ చేసిన తర్వాత అడిగారు, నువ్వు మందు తాగుతావా అని. తాగుతాను అన్నాడు. ఏమన్నారు తెలుసా? నువ్వు మద్యపానం చేస్తావు కనుక, మందు తాగుతావు కనుక నీ బ్లడ్ నీ భార్యకి పనిచేయదు. ఎప్పుడు తాగామన్నాడంట. హాస్పిటల్కి వచ్చే ముందే తాగాడంట. అంటే మందు తాగితే నీ బ్లడ్ నీ భార్యకే పనికిరాదు కదా, దేవుడికి పనికొత్తదా? మందు తాగితే నీ రక్తం నీ కుటుంబానికి పనికిరాదు కదా, దేవుడికి పనికొత్తదా? మందు తాగితే నువ్వు కలిగినటువంటి విషయంలో అలా మాట్లాడుతున్నారు. సమాజం దేవుని దగ్గర ఎలా ఉంటుందండి? మనం అనుకునేది ఒకటండి, ఒక్కసారి టేస్ట్ చేస్తే ఏమైంది అనుకుంటున్నారు చాలామంది. తద్వారా వాళ్ళ జీవితాలు ఎంత ప్రమాదకరమైన నాశనకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాయో తెలుసా? యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం చెప్పారండి. లూకా సువార్త మనం చదువుకుంటే 15వ అధ్యాయంలో అందరికీ తెలుసు. ఇక్కడ 15వ అధ్యాయంలో ఒక ఉపమానం ఉంటుంది. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఆ ఉపమానం పేరేంటి చెప్పండి?
తప్పిపోయిన కుమారుడు. గట్టిగా చెప్పండి, తప్పిపోయిన కుమారుడు. కానీ అపమానం పేరు అది కాదు. అసలు వాడు తప్పిపోయినోడు కాదు. తప్పిపోయిన కుమారుడికి పారిపోయిన కుమారుడికి తేడా ఏంటో తెలుసా? తెలియక వెళ్ళిపోయిన వాడు తప్పిపోయినోడు. చిన్న కుమారుడు తెలియక వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయాడా? అసలు చట్టం మాట్లాడాడు, తానా నీకు ఆస్తి ఉంది, రూల్ ప్రకారంగా సగం ఆస్తి నాకు ఇచ్చేయాలి, నా ఆస్తి నాకు రాసిచ్చేయని దెబ్బలాడాడు, పోట్లాడాడు, తన ఆస్తి తాను తీసుకున్నాడు, ఆ ఆస్తితో దూరదేశానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఈ ఉపమాన భాగంలో ఆయనకి వివాహం అయినట్టుంటుందా, పిల్లలట్టుంటుందా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన యవనస్తుడే. యవనస్తుడు ఉంటున్న ఆయన తండ్రితో పోట్లాడి, నేను అనుకున్నట్లుగా నేను కోరుకున్నట్లుగా మా అమ్మా నాన్నలతో ఉంటే నేను జీవించలేను, వీళ్ళ దగ్గరగా ఉంటే నేను అలా ఉండనివ్వరు కాబట్టి దూరంగా వెళ్ళిపోతాను, దూరంగా వెళ్ళిపోతాను అన్నాడండి. నిజంగా ఈ రోజుల్లో యవనస్తులుగా మీరు చెప్పండి, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు స్కూల్కి చదువుకోవడానికి తప్ప మిగతా టైంలో మీ తల్లిదండ్రులతో ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళు? యవనస్తులు ప్రశ్నించుకోండి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎంత టైం ఉండేవాళ్ళు? స్కూల్కి వెళ్ళి వచ్చిన కానుంచి మరలా వాళ్ళు తెల్లారి వెళ్ళేదాకా వాళ్ళ అమ్మ వెనకాలో వాళ్ళ నాన్న వెనకాలో తిరిగేవాళ్ళు. ఎదిగే కొద్ది ఏమవుతుందో తెలుసా? మా నాన్నకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, మా అమ్మకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కారణం ఏంటో తెలుసా? దగ్గరగా ఉంటే తాను చేసే తప్పులు వాళ్ళు చూస్తారేమోనని. వాళ్ళందరికీ ఈ చిన్న కుమారుడు ఒక గుణపాఠం అండి. తండ్రికి దూరంగా ఉంటే నేను క్షేమంగా ఉంటాను అనుకున్నాడు. ఆస్తి అంతా తీసుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. ఆ ఉపమానంలో చాలాసార్లు విన్నా, మళ్ళీ రాజకుమార్ గారు చెప్తున్నారు అనుకుంటున్నారేమో. ఆ ఉపమానంలో చిన్న కుమారుడు తన కలిగినంత ఆస్తి అంతా పాడు చేసుకుని తినటానికి లేక పందులు పట్టు తినే దౌర్భాగ్య జీవితానికి వెళ్ళిపోవడగల కారణం ఏంటి? దేని వలన చిన్న కుమారుడు తన ఆస్తి అంతా పాడు చేసుకుని భ్రష్టుడైపోయాడు? ఉపమానం చదివిన వాళ్ళు చెప్పండి, గ్రహించారా? అక్కడ ఉన్నది చూడండి, వాడు తన తండ్రి దగ్గర నుంచి 13వ వచనం, లూకా సువార్త 15వ అధ్యాయం 13వ వచనంలో, కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన, దేని వలన? దుర్వ్యాపారం వలన పాడు చేశాడంట. దుర్వ్యాపారం అంటే ఇదంతా పట్టుకెళ్ళిపోయి కలిగిందంతా పాడు చేసుకోవటానికి గల కారణం దుర్వ్యాపారం వలన అంటాడు. దుర్వ్యాపారం అంటే ఈ దుర్వ్యాపారమును గురించి ఉన్నటువంటి కొన్ని పనులలో ఒకటి ఎఫెసీయులకు రాసిన పత్రిక చూసినట్లయితే 5వ అధ్యాయము 18వ వచనం మనం